నిన్న వెజిటేబుల్స్ తెద్దామని మార్కెట్కి వెళ్తే మెంతికూర అయితే చాలా ఫ్రెష్గా కనిపించింది. సో చూడగానే తీసుకోవాలనిపించి తీసుకున్నాను అనమాట. అండ్ మెంతికూర చేసి అయితే చాలా రోజులైంది. ఆకుకూరలు ఎక్కువగా చేస్తున్నాను కదా, ఇది తింటారో లేదో అనుకొని కొంచెం డిఫరెంట్గా చేద్దామని చెప్పి aloo methi curry అయితే చేశాను. నేను ఇది నార్త్ సైడ్ ఉన్నప్పుడు అయితే నేర్చుకున్నాను. వాళ్ళు చాలా ఎక్కువగా ప్రిపేర్ చేస్తారనమాట. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ప్రాసెస్ విషయానికి వస్తే ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, కట్ చేసుకున్న ఆనియన్స్, కొంచెం పచ్చిమిర్చి వేసుకొని దీనిలోనే కొంచెం ఉప్పు పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ దీనిలోకి ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసుకొని ఇది మొత్తం బాగా మిక్స్ చేసుకొని ఆనియన్స్ లైట్గా ఫ్రై అయిన తర్వాత బంగాళదుంపలను అయితే ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ బంగాళదుంప ముక్కలు ఇవన్నీ ఒక్కసారి మిక్స్ చేసి మూత పెట్టేసి మగ్గించుకోవాలన్నమాట. సిమ్లో పెట్టి మనం మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటూ బంగాళదుంప 70% కుక్ అయ్యేంత వరకు అయితే మనము కుక్ చేసుకొని ఆ తర్వాత 2 టొమాటోస్ని ఇలా కట్ చేసి వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ దీనిలోనే కర్రీకి సరిపడా కారం వేసేసుకొని ఇంకొకసారి మిక్స్ చేసి లైట్గా ఈ టొమాటోస్ కూడా కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు ఉంచుకొని మనము క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న మెంతికూర కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. సో ప్రాసెస్ అయితే చాలా సింపుల్. ఇది ఇంకొక రకంగా కూడా చేసుకోవచ్చు. బంగాళాదుంపలను ఉడికించి చేసుకోవచ్చు.
ఉడికించి చేసిన కర్రీ కన్నా ఇలా మనము ఆయిల్లో మగ్గించి చేసిన కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ముఖ్యంగా ఆకుకూరలు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసి పెడితే చాలా సూపర్గా తింటారు. ఇది రైస్లోకే కాదు, మన పుల్కాలోకి చపాతీలోకి తింటే ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ మెంతికూర కూడా మనకి హెల్త్కి చాలా మంచిది కదా. అండ్ పొటాటో కూడా హార్ట్కి చాలా మంచిది. ఇంతవరకు ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Bye bye.